అందరికీ నమస్కారం అండి. మొన్నటి రోజున అమలాపురం మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు ఐతాబత్తుల ఆనందరావు గారు మున్సిపల్ సమావేశంలో బండార్లంక గ్రామం చెత్త సమస్య మీద మాట్లాడటం జరిగింది. కానీ ఆయన కనీస అవగాహన లేకుండా మాట్లాడటం చాలా ఆశ్చర్యం వేసింది మా బండార్లంక గ్రామ ప్రజలందరికీ కూడా. ఎందువల్లంటే బండార్లంక గ్రామంలో చెత్త సమస్య అన్నది ఏర్పడిందే టీడీపీ నాయకుల వలన. ఎందుకు అంటున్నామంటే గతంలో రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో అప్పటి పాలకవర్గంలో ఉప సర్పంచ్గా ఉన్న పిచ్చికి శ్యామ్ గారు ఈరోజు ప్రస్తుత పాలకవర్గంలో పదహారో వార్డు నెంబర్గా ఉన్న శ్యామ్ గారు ఆయన ఈ చెత్త సమస్యని సృష్టించి వాళ్ళ యొక్క స్వార్థ రాజకీయం కోసం వాడుకోవడానికి బండార్లంక గ్రామాన్ని చెత్తమయం చేశారు. అలాగే గత సంవత్సరం అక్టోబర్ నెలలో గ్రామ సభలో ఒక వ్యక్తి గతంలో సర్పంచ్గా చేసి తర్వాత జడ్పీటీసీగా చేసిన చింతా శంకరమూర్తి గారు, ఆయన కూడా మాకు సత్తా ఉంది, డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేసే సత్తా మాకు ఉందని గ్రామ సభలో కూడా ఆయన మాట్లాడిన మాటలు ఉన్నాయి. వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఈ చెత్త సమస్యని సృష్టించడానికి కీలక పాత్ర వహించింది తెలుగుదేశం పార్టీ నాయకులు మాత్రమే అని కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. చెత్త వేయొద్దు అనే వారికి మద్దతుగా కూడా ఈ పదహారు వార్డు పాలకవర్గ సభ్యులు, అలాగే ఆ చెత్త వేయొద్దు అనడానికి కోర్టుకి వెళ్ళడానికి కూడా సహకరించిన వ్యక్తులు ఈ టీడీపీ మద్దతుదారులు అని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ప్రస్తుత పంచాయతీ సర్పంచ్ గారు శ్రీమతి పెనుమాల సునీత గారు కూడా ఒక వార్డు బండార్లంక గ్రామంలో మొత్తం పదహారు వార్డులు ఉంటే ఒక వార్డుకి వచ్చిన సమస్యకి కోసం కలెక్టర్ గారి దగ్గరికి వినతి పత్రాలకు వెళ్ళిన సర్పంచ్ గారు గ్రామంలో ఉన్న మిగతా పదిహేను వార్డులు ప్రజల్ని ఏం చేద్దాం అనుకుని మీరు వినతి పత్రాలు ఇవ్వడానికి వెళ్ళారు. అలాగే ఏమి ఈ చెత్త సమస్య అక్కడ వేయొద్దని అనడానికి మరి ఎక్కడ వేద్దామని చెప్పి మీరు ఆలోచనతోటి వాళ్ళకి మద్దతు పలికారించి కూడా ఈ సర్పంచ్ గారిని మేము క్వశ్చన్ చేస్తా ఉన్నాం. దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి అక్కడ శ్మశానం దగ్గర ఉన్న స్థలంలోనే అప్పటి రెండు వేల పద్నాలుగు గ్రామ సభలో కూడా తీర్మానం చేసి ఉన్నారు. ఆ టైంలో పిచ్చి శ్యామ్ గారు ఉప సర్పంచ్గా కూడా ఉన్నారు. కానీ అదే వ్యక్తి ఈ రోజు ప్రస్తుతం పదహారు వార్డు పాలకవర్గ సభ్యులుగా ఉండి అక్కడ చెత్త వేయొద్దని చెప్పడానికి మరి ఆ రోజు మీరు తీర్మానం చేసినప్పుడు ఈ రోజున ఎలా ఆపుతున్నారని కూడా మేము శ్యామ్ గారిని అడుగుతున్నాము. ఈ రోజున ఈ స్థానిక శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు గారు కేవలం అది వైసీపీ పార్టీదే అని చెప్పి అంటున్నారు. కావున బండార్లంక గ్రామంలో ఉన్న మీ పార్టీ నాయకులందరినీ మీరు ఒకసారి పిలుచుకుని ఏ విధంగా సమస్య వచ్చింది ఏంటన్నది మీరు తెలుసుకోవాలని కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఎమ్మెల్యే గారికి. అంటే మిమ్మల్ని విమర్శించే స్థాయి అయితే మాది కాదు, కానీ ఈ సమస్య ఎందువల్ల వచ్చింది అన్నది మీరు తెలుసుకోకుండా మున్సిపల్ సమావేశంలో మాట్లాడటం భావ్యం కాదు. కాబట్టి ఈ సమావేశం మేము ఏర్పాటు చేసి మీరు బండార్లంకలో ఉన్న టీడీపీ నాయకులు పిలుచుకుని ఈ సమస్య ఎందువల్ల వచ్చింది, ఏ విధంగా మనం ఈ సాల్వ్ చేయగలం అనేది కూడా మీరు తెలుసుకుని దాన్ని సాల్వ్ చేయాలని కూడా మేము కోరుతా ఉన్నాం. అలాగే మీరు నిన్నటి సమావేశంలో కూడా మున్సిపల్ సమావేశంలో చెప్పారు, పది ఎకరాలు నేను సేకరిస్తున్నాను, పది ఎకరాల కోసం ఫండ్స్ అది మేము కోసం మున్సిపల్ మంత్రి గారిని కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము అన్ని చెప్తా ఉన్నారు. మీకు అంత నమ్మకం ఉంటే పది ఎకరాలు మీరు సేకరించగలమని ఒక నమ్మకం మీకుంటే బండారం గ్రామంలో చెత్త వేయొద్దని పిటిషన్ వేసిన వ్యక్తిని మీరు పిలిచి హామీ ఇచ్చి అది సాధ్యపడే వరకు ప్రస్తుతం ఉన్న స్థలంలోనే వేసే విధంగా మీరు హామీ ఇచ్చి ఆ పిటిషన్ దాన్ని ఎందుకు విత్డ్రా చేయలేకపోతున్నారని కూడా మేము అడుగుతా ఉన్నాం. ఆ విత్డ్రా చేయడానికి ఎవరైతే వాళ్ళ వెనకాలండి కేసులు వేయించిన మద్దతుదారులు ఉన్నారో, టీడీపీ మద్దతుదారులు ఉన్నారో వాళ్ళతో చర్చలు జరిపి అది మీరు పది ఎకరాలు సేకరించే అనే నమ్మకం మీకు ఉంది కాబట్టి ఈ కేసు వేసిన పిటిషన్ దాన్ని కూడా విత్డ్రా చేసే చర్య కూడా మీరు తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం. ఈ గత రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్ ముందు అంటే ఎన్నికల హామీలో భాగంగా బండార్లంక గ్రామ టీడీపీ కమిటీ అధ్యక్షుడు పిచ్చి శ్యామ్ గారు అక్కడ ఉన్న చెత్తను ఇక్కడ ఇక్కడ నుంచి అక్కడ మా ప్రభుత్వం వచ్చిన వెంటనే చెత్తను అక్కడ వేయనివ్వం, అలాగే అక్కడ ఉన్న చెత్తను కూడా మేము తరలిస్తామని చెప్పి హామీ ఇవ్వటంతో ఈ సమస్య ఖచ్చితంగా ఏర్పడిందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. అందు గురించి బండార్లంక గ్రామంలో ఉన్న టీడీపీ గ్రామ కమిటీ అధ్యక్షుల్ని, టీడీపీ నాయకుల్ని ఒక్కసారి మీరు పిలిచి వాళ్ళు ఈ సమస్య ఎందువల్ల ఏర్పడిందని మీరు పూర్తిగా తెలుసుకుని దాని యొక్క పరిష్కారం కోసం మీరు ఆలోచించాలని మేము కోరుతా ఉన్నాం ఎమ్మెల్యే గారిని.